తెలంగాణ కోసం ఒకవైపు అక్షర పోరాటం చేశాం, మరోవైపు ఉద్యమంలో పాలు పంచుకున్నాం. తెలంగాణ వచ్చింది, ప్రభుత్వాలు మారాయి, కానీ జర్నలిస్టులు మా రాత మాత్రం మారలేదు. ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్లుగా జర్నలిస్టుల బతుకు తెల్లారుతున్నాయి. ఇంకా ఎంతకాలం వేడుక చూస్తారు అంటూ Shadnagar senior journalist, Telangana working journalist federation రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు ఎండి ఖాజా పాషా ప్రభుత్వం పైన, అధికారులపైన తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. జర్నలిస్టులకు అక్రిడేషన్ కార్డులు, విద్యా సంస్థల్లో జర్నలిస్టుల పిల్లలకు యాభై శాతం ఫీజు రాయితీ కోరుతూ బుధవారం రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ను ముట్టడించారు. షాద్ నగర్ అధ్యక్షులు రాఘవేందర్ గౌడ్, కార్యదర్శి నరేష్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో షాద్ నగర్ ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, జిల్లా కార్యదర్శి లక్కాకుల రమేష్ కుమార్, ప్రచార కార్యదర్శి నరసింహారెడ్డి, జిల్లా కార్యవర్గ సభ్యులు శ్రీశైలం ఆధ్వర్యంలో చెలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని డివిజన్ జర్నలిస్టులు పెద్ద ఎత్తున విజయవంతం చేశారు. టీడబ్ల్యూజేఎఫ్ రంగారెడ్డి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు షేరీబాయి గణేష్ సైదులు ఆధ్వర్యంలో ఈ సందర్భంగా రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు జరిగిన ఆందోళనలో జర్నలిస్ట్ కేపీ మాట్లాడుతూ, రెండేళ్లు దాటినా ఇప్పటిదాకా జర్నలిస్టులకు కొత్త అక్రిడేషన్ కార్డులు ఇవ్వకుండా స్టిక్కర్లతో కాలక్షేపం చేస్తున్నారని విరుచుకుపడ్డారు. దీనివల్ల జర్నలిస్టు వృత్తి నుండి తొలగించబడిన వ్యక్తులు కార్డులు ఉపయోగించుకుంటుండగా కొత్త జర్నలిస్టులకు ఇప్పటి వరకు కార్డులు అందలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఐఏఎస్ అధికారులు, డిపిఆర్ఓ తదితరులు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. ఉప ఎన్నికలు వస్తే హడావిడిగా ఎన్నికల ప్రక్రియ పూర్తి చేసి చేతులు దులుపుకుంటున్నారు. కానీ ఇన్నేళ్లుగా అక్రిడేషన్ కార్డులు ఇచ్చే విషయంలో ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారని ప్రశ్నించారు. పాఠశాలల్లో ఫీజు రాయితీ విషయంలోనూ డీఈఓ లేఖలు ఇచ్చినా ప్రైవేటు విద్యా సంస్థలు స్పందించటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇన్నేళ్లుగా జర్నలిస్ట్ రంగంలో ఉంటూ నాయకులకు సేవ చేస్తూ జర్నలిస్టులు సాధించింది ఏమీ లేదని అన్నారు. జర్నలిస్టులకు ప్లాట్లు ఇస్తామని ఆశలు కూడా నీరుగారిపోయాయని పేర్కొన్నారు. మనం సమాజంలో అందరి బాగోగులు పట్టించుకుంటాం, కానీ మన బాగోగులు ఎవరు పట్టించుకోరు. ఇక్కడ కూడా మన సమస్యలు మనమే చెప్పుకోవాలి, మనమే రాసుకోవాలి, అంతే తప్ప మనకు ఎవరు మద్దతుగా రారు అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. జర్నలిస్టులకు వెంటనే కొత్త అక్రిడేషన్ కార్డులను మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్, కాంగ్రెస్ దుందు దొందే జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించే విషయంలో గత పది ఏళ్లలో బీఆర్ఎస్ పూర్తి నిర్లక్ష్యంగా వ్యవహరించిందని జర్నలిస్ట్ కేపీ అన్నారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రెండేళ్లకు దగ్గర పడుతున్నా ఇప్పటి వరకు జర్నలిస్టుల సమస్యల గురించి ప్రస్తావన లేదని అన్నారు.
జర్నలిస్టుల విషయంలో రెండు ప్రభుత్వాలు దొందు దొందే అన్నట్టు వ్యవహరించడం దారుణమని పేర్కొన్నారు. గతంలో జర్నలిస్టుల మహాసభకు ముఖ్య అతిథిగా వచ్చిన మంత్రి శ్రీధర్ బాబు ఎన్నో చేస్తామని హామీ ఇచ్చారని, కానీ ఇప్పటిదాకా ఒక్కటి కూడా అమల్లోకి రాలేదని ఆరోపించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చొరవ చేసి జర్నలిస్టుల సమస్యలను పట్టించుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. స్థానికంగా ఎమ్మెల్యేలు కూడా జర్నలిస్టుల అవసరాలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి కృషి చేయాలని పేర్కొన్నారు. చూసేవాళ్లు జర్నలిస్టుల గురించి గొప్పగా చెప్పుకుంటారని, కానీ వాస్తవంలోకి వస్తే పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్లుగా జర్నలిస్టుల పరిస్థితి ఉందని పేర్కొన్నారు. జర్నలిస్టుల సమస్యలు తీర్చకపోతే ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసి ముందుకు తీసుకువెళ్తామని హెచ్చరించారు. కార్యక్రమానికి తరలివచ్చిన జర్నలిస్టులకు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో మహిళా జర్నలిస్ట్ రాజేశ్వరి, షాద్ నగర్ జర్నలిస్టులు లక్కాకుల రమేష్ కుమార్, నరసింహారెడ్డి, ఆంజనేయులు గౌడ్, శేఖర్ గౌడ్, సాయినాథ్ రెడ్డి, నరేష్, రాకేష్, మన్సూర్ అలీ ఖాన్, సలీం కృష్ణ, వారణాసి జగన్, షకీల్, అశోక్, కాజా సోహెల్, శ్రీకాంత్, శ్రీనివాస్, బైరమోని, మహేష్, అదేవిధంగా జిల్లాలోని ఎల్బీ నగర్, ఇబ్రహీంపట్నం, అమన్గల్, చేవెళ్ల, షాద్నగర్ తదితర నియోజకవర్గాల జర్నలిస్టులు తదితరులు పాల్గొన్నారు.
ఉంది వాళ్ళకు బయట మాత్రమే వాళ్ళ వార్తల కోసం మనకు సలాం పెడతారు, గులాం అవుతారు తప్ప మనకు సొంతంగా పరిస్థితులు వస్తే మన మీద నాలుగు రాళ్ళు వేసేటట్లు వాడు కూడా ఇంకెళ్ళి రాళ్ళు వేసుకోవడే ఉంటాడు. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, జర్నలిస్ట్ అంటే వాళ్ళకు వాళ్ళకు కంటగింపు. వాళ్ళకు ఏ నాయకుడికైనా ఏ పార్టీకైనా, అది కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఏ పార్టీ కానీ, వీళ్ళంతా వీళ్ళ వీళ్ళ ఉద్దేశం ఒకటే. జర్నలిస్ట్ అంటాడు జర మంచి బట్ట కడితే కూడా చూడలేని పరిస్థితి ఉంటుంది. అట్లాంటి పరిస్థితులు నడుస్తున్నాయి సమాజంలో. కాబట్టి వాళ్ళు కేసులకు వెనకాడరు, వీటికి వెనకాడు, వాటికి వెనకాడు. ఏమైనా సరే మన సమస్యలు పరిష్కరించుకుంటే మన రోడ్డు ఎక్కడమే, పోరాటం చేయడమే, రాజీలేని పోరాటం మలిస్తే తప్ప మన సమస్యలు పరిష్కారం కావు. ఈ అవకాశం ఇచ్చినందుకు అధ్యక్ష కార్యదర్శులకు జిల్లా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇచ్చినందుకు, అకస్మాత్తుగా కలెక్టరేట్ కార్యాలయాన్ని ముట్టడించినందుకు జర్నలిస్టులకు అభినందన తెలియజేస్తూ, ప్రభుత్వ ఈ నిర్లక్ష్య వైఖరి నశించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని అధ్యక్ష కార్యదర్శులు ఏర్పాటు చేసినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎంతో కాలంగా నేను ఈ ఫీల్డ్లో ముప్పై రెండు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను జర్నలిస్ట్గా. ముప్పై రెండు సంవత్సరాల్లో ఒక ప్లాట్ తెచ్చుకున్నది లేదు, ఒక అక్రిడేషన్ కార్డు ఎప్పుడు చక్కగా తెచ్చుకున్నది లేదు. ఎల్లప్పుడూ ఏదో ఒక కురువీలు కొండీలు ఇవే ఉంటాయి ఈ మన ఫీల్డ్లో. మనకు ఎవరో శత్రువులు బయట లేరు, మన దాంట్లో మనకు శత్రువులు చాలామంది ఉన్నారు, ఆ విషయం అందరికీ తెలుసు. వీళ్ళతో పాటు చేరి ఈ రాజకీయ నాయకులు కూడా అట్లాగే తయారయ్యారు మన వెంబడి. ఏ పని చక్కగా లేదు. ఇప్పటి వరకు ఒక ప్లాట్ రాదు. ప్రభు తెలంగాణ తెచ్చుకుంటే ముద్దు ఉంటుంది, తెలంగాణ తెచ్చుకుంటే మన అన్ని సమస్య పరిష్కారం. ఏం తెలంగాణ తెచ్చుకుంటే తెలంగాణ తెచ్చుకున్న వాళ్ళు ఇల్లు తెల్లగైనాయి తప్ప జర్నలిస్ట్ ఇల్లు ఒక్కటి కూడా తెల్లగైన దాఖలాలు లేవు. ఏ జర్నలిస్ట్ చూసినా అదే సమస్యతోని అదే సమస్యల సుడి సుడిగుండంలో చిక్కుకొని నలిగిపోతున్నాడు. పొద్దుగానే లేస్తాం, నిజంగా ఒక కవి రాసినట్టు పొద్దుగా పొద్దుగాల పెన్ను పేపర్ అవుతాము, లోకమంతా చుట్టొస్తాము అని అంటాము. అన్ని కరెక్ట్, అన్ని చూస్తాము, అన్ని చేస్తాము. చివరాఖరికి ఇప్పుడు కూడా మన సమస్య మనమే వింటున్నాం, ఎవడు వినేటోడు లేడు. మళ్ళీ మన సమస్య మనమే రాసుకొని మనమే గీసుకొని వాళ్ళకి వినిపించాలి. ఇదే పరిస్థితి మనది. ఇంతకంటే మనం చేయాల్సింది ఏం లేదు. కానీ మార్పు వస్తుందని మనం కోరుకుంటున్నాం. ప్రభుత్వాలు మారితే మన తలరాత మారుతుంది అనుకుంటాం, కానీ మన తలరాత మారతలేదు. గత పదేళ్ళ ప్ర టీఆర్ఎస్ ప్రభుత్వంలో అక్రిడేషన్ కార్డుల విషయంలో అట్లే చేసిండ్రు, ఇళ్ల స్థలాల విషయంలో అట్లే చేసిండ్రు, ఫీజు రాయితీల విషయంలో కూడా అలాగే చేసిండ్రు. ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మన జర్నలిస్టుల బతుకులు ఏమైనా మారుతాయి అనుకుంటే అది కూడా మార్పు లేదు. ఈ గవర్నమెంట్ కూడా దొందు దొందే, టీఆర్ఎస్ అంతే అంతే. ఎవరు జర్నలిస్టుల గురించి పట్టించుకునే పాపాన పోతలేరు. ఇవన్నీ జరగాలంటే రాజీలేని పోరాటాలు ముందుకు సాగాలని నేను కోరుకుంటున్నా. అన్న ఇందాక కేవీపీఎస్ అన్న చాలా చక్కగా చెప్పిండు. నాలుగో స్తంభం మనం వాస్తవంగా నిజంగా రాజ్యాంగంలో చూసుకుంటే మనిషికి జీవించే హక్కు, మనిషికి మాట్లాడే హక్కు, భాష హక్కు, మతం హక్కు, పత్రికల్లో ప్రకటనకు, ఆ పత్రికల్లో ప్రకటనకు రాయాలంటే దానికి కార్యనిర్వాహకులు మనమే. కానీ మన బతుకులే ఎట్లున్నాయి? మన బతుకులే రాజాపరంగా నిజంగా ఏమైనా చేయాలంటే మనకు కూడా ఏం అతి గతి లేకుండా పోయింది. ఎంతసేపు చూడడానికి అరే నీవేంది బాబు, నీవేంది ప్రెస్ బై రిపోర్టర్ బై, మీకేం తక్కువ ఉంది, ఒక పెన్ను పెడితే మీకు అదంటారు ఇదంటారు. కానీ నిజంగా ఏందనేది మీ మనసులో తెలుసు, మన మనసులో తెలుసు, మనం అనుభవిస్తున్న మన పరిస్థితులకు, మన కుటుంబాలకు, మన భార్య బిడ్డలకు అందరికీ తెలుసు మన పరిస్థితి ఏముందనేది. ఇట్లాంటి దయనీయ పరిస్థితులల్లో ఇలా జర్నలిస్టులు కాలం వెళ్ళదీస్తున్నారు. కానీ ఎవడు మన గురించి పట్టించుకున్న పాపాన్ని ఆ పూర్తిగా ఆ టైంకు పిలుచుకొని ఒక చాయ్ బిస్కెట్ పెట్టి ఆ వార్తలు రాపించుకొని ఆహా ఓహో అని పొద్దుగాల వార్తలు చూసుకొని ఆహా బాగా రాసినండి వీడు రాసి బాగా వాడు చెప్తున్నారు తప్ప మన సమస్యను పరిష్కరిద్దామనే ఒరవడి ఒక్క నాయకుడికి లేదు, ఒక్క అధికారికి లేదు. అందరూ మనం కూరలో కరివేపాకు లెక్క వాడుకుంటున్నారు. ఈ కూరలో కరివేపాకు లెక్క ఎప్పుడైతే వాడకం వీళ్ళు మొదలుపెట్టిరో మన బతుకులు రోజు కరివేపాకు ఆకులు తెంపేసుకున్నట్టే ఉంది పోస్టుల. అంతకుమించి మనది ఏం పని లేదు జర్నలిస్టులది. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వంలో మార్పు రావాలి. revanth reedy సర్కారు వచ్చిన తర్వాత జర్నలిస్టులకు ఏదో వదులుతుంది, ఏదో మనకు ఏదో ఒరుగుతుంది అంటున్నారు, కానీ ఇప్పటి వరకు మనకు అట్లాంటిది ఏం లేదు. దయచేసి revanth reedy గారు, ముఖ్యమంత్రి వారు, క్యాబినెట్ గారు, సంబంధిత శాఖ మంత్రి, సమాచార శాఖ మంత్రి గారు శ్రీధర్ బాబు గారు వీళ్ళంతా ఆలోచన చేయాలి. ఎందుకంటే ఈ అక్రిడేషన్ కార్డులు ఏముందండి, ఉండమ్మా బొట్టు పెడతా అన్నట్టు ప్రతి మూడు నెలలకు ఒకసారి బొట్టు పెట్టినట్టు బొట్టు పెట్టి పంపిస్తారు, అంతకుమించి ఏం లేదు. అక్రిడేషన్ కార్డులు ఇస్తే అధికారులు ఏం చేస్తారండి? అధికారుల పని ఏంది? ఇప్పుడు ఎలక్షన్లు వస్తే వాడు ఎవడన్నా చచ్చిపోతే ఇమీడియట్ ఉప ఎలక్షన్ చేసి ఐదు ఐదు నిమిషాల ప్రింటింగ్లు ప్రింటింగ్లు చేసి ఒక కాన్స్టిట్యూన్సీ రిజల్ట్ ఇచ్చి పడేస్తున్నారు. వాళ్ళకి ఎమ్మెల్యేలు చేయాలి, శాసనాల మీద ఉన్నంత వాళ్ళ పదవుల మీద ఉన్నంత ఆశ జర్నలిస్ట్ ఒక కార్డు మీద ఇచ్చేటందుకు బాధ్యతగా ఇచ్చేటందుకు అధికారులకు కూడా లేదు. ఈ ఐఏఎస్ ఐఏఎస్ అధికారులు ఏం చేస్తున్నారండి? లోపల వాళ్ళు రోజు ఇదే పని ఏదో పని, ఆ ధరణి ఈ ధరణి ఇది అది భూభారతి అనుకుంటేనే కూర్చున్నారు. కానీ జర్నలిస్టులు కూడా ఒకటి ఉన్నారు, వాళ్ళు కూడా సమాజంలో ఒక బాధ్యత గల్లోళ్ళు. వాళ్ళకి ఏదైనా చేద్దామనేది సోయి వరకు ఉందా? కలెక్టర్కు ఉందా సోయి? ఎవరికి లేదు. ఎక్కడ ఐఏఎస్లో కూడా లేదు. అసలు ఈ వ్యవస్థ అంతా ఎక్కడ పోయింది? కమిషనరేట్ వ్యవస్థ, సమాచార వ్యవస్థ ఎక్కడ పోయింది? ఇది ఎవరు ప్రశ్నిస్తలేరు. ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి పనిచేస్తారండి. ఎవరైతే విభాగాలు అది దాని దానికి సంబంధించిన విభాగాలకు సంబంధించిన అధిపతులు ఉంటారో వాళ్ళు ఈ పని చేయాలి. కార్డులు టైంకు డిపిఆర్ఓ ఎందుకుంటారండి లోపల? డిపిఆర్ఓకి ఆయన బాధ్యత, ఆయన ఎవ్రీ ఇయర్ ఆయన ఎవరు ఎప్పుడున్నది మెచ్యూరిటీ చూసుకొని అక్రిడేషన్ కార్డులు ఇచ్చేయాలి. కానీ ఎవరు పని చేయరు. అక్కడ అయ్యగారు చెప్పాలి, ఇక్కడ రావాలి. వానికి ఎప్పుడో మూడు రాత్రికి వచ్చినప్పుడు చెప్పినప్పుడు చెప్తే అప్పుడు రేపు అక్రిడేషన్ కార్డులు ఇస్తాం, రేపే ఇస్తాం, ఎల్లుండే ఇస్తాం. మన అక్కడ మన జర్నలిస్టు ఫెడరేషన్ జిల్లా మహాసభల్లో కూడా ఇదే మాట మాట్లాడారు. ఇస్తామని చెప్పి మంత్రి గారు వచ్చి చెప్పి మంచి బ్రహ్మాండమైన ముచ్చట్లు చెప్పే, ముచ్చట్లేనే పాటలేనే ఆటలేనే అన్ని చేసిండు, అన్ని బాగున్నాయి రా బాయ్, అన్ని ఇస్తాం రా బాయ్ అని చెప్పిండు, పోయిండు. ఇంకా ఏం లేదు ఇప్పటిదాకా. మళ్ళా ఇవాళ వచ్చి ఇవాళ కలెక్టర్ ఆఫీస్ ముంగల గత్యంతరం లేక కూసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది ఈడ. ఇక ఫీజుల గురించి మనోళ్ళు మిత్రులు అందరూ చెప్పారు. అయితే మనకు గుర్తింపు ఇంపార్టెంట్, ఏదైనా సరే గుర్తింపు ఇంపార్టెంట్. ఇక ఇళ్ల స్థలాలు అనేది అక్రిడేషన్ కార్డులకే ఇంత మూలుగుతున్నారు. ఇక అక్కడే ఇళ్ల స్థలాలు వస్తాయనేది నేనైతే అనుకోవట్లేదు. ఇళ్ల స్థలాలు అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు ఎవరైనా దయదలిచిస్తే, ఇప్పుడు మా దగ్గర ఉన్న సపోజ్ షాద్నగర్ ఎమ్మెల్యే గారు ఏమన్నా అంటే మా దగ్గర కాలేజ్ కడుతున్నా, కాలేజ్ కట్టక ఇస్తామని చెప్పిండు మహానుభావుడు, ఆయన ఇస్తే ఓకే. లేకపోతే ప్రభుత్వం నుంచి అయితే మాకు నమ్మకం లేదు ఏ పరిస్థితి లేదా, ఎట్టి పరిస్థితుల్లో ఏ జర్నలిస్టుకు కూడా ఏ ప్రభుత్వాలు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. జర్నలిస్ట్.